Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కవిత అర్ధరాత్రి చర్చలు. ఈ చర్చలతో తెలంగాణ రాజకీయాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఒక రకంగా అలజడి రేగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఉండాలా వద్దా, ఇదే ఎజెండాతో సోమవారం రాత్రి ఆ పార్టీ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత తనకు అత్యంత సన్నిహితులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళతో, అలాగే కేసీఆర్ మనుషులతో ఒక హోటల్లో ఇక్కడ చర్చకు జరిపినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ భేటీ పైన కూడా చాలామంది అత్యంత విశ్వసనీయ వర్గాల నుండి ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారం మేరకు కవిత చాలా సీరియస్గా ఉన్నట్టే ఇక్కడ తెలుస్తుంది. పార్టీలో తనకు ప్రాధాన్యత లేకుండా పోయిందనేసి, ముఖ్యంగా మనం కనుక చూసినట్లయితే తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా తనకు మద్దతుగా పార్టీ నుంచి కూడా ఒక్క ప్రకటన కూడా రాలేదనేసి కూడా ఆమె అయితే అంటే కవిత గారు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రమంలో మనం కనుక చూసినట్లయితే తెలంగాణ జాగృతికి చెందినటువంటి ఇద్దరు, ముఖ్యంగా కేసీఆర్కు మద్దతుగా ఉంటూ ఇరు శిబిరాల్లో కూడా సానుకూలతమైనటువంటి అంశ అంటే సానుకూలతను దక్కించుకునేందుకు ఒక నాయకుడితోనే ఆమె అర్ధరాత్రి నుంచి కూడా మంగళవారం తెల్లవారుజాము వరకు కూడా చర్చలు జరిపినట్టుగా కూడా మరి తెలుస్తుంది. సుదీర్ఘంగా మూడు గంటల పాటు జరిగినటువంటి ఈ చర్చల్లో కవిత భర్త అనిల్తో సహా ఆమె కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారనేసి కూడా కొంత సమాచారం. మరి పార్టీలో ఉండడమా బయటకు వెళ్ళిపోవడమా అనేది కూడా ఆ విషయానికి పైన కూడా ఈ చర్చ సాగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇటీవల జరిగినటువంటి రెండు మూడు పరిణామాలు చూసినటువంటి సందర్భంలో అనిల్ ప్రస్తావించి కేసీఆర్ నిన్ను మద్దతు కొరవడ కోర అంటే కొరవడినా కానీ, అంటే కేసీఆర్ గారి మద్దతు ఇవ్వకపోయినా కానీ ప్రజల్లో సింపతి పెరుగుతుందనేసి కూడా, కవిత వస్తే బాగానే స్పందిస్తూ అంటే స్పందన ఉంటుందనేసి కూడా కవిత భర్త అనిల్ చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కవితకు ఒక వర్గం మీడియా అండగా ఉంటుందనేసి కూడా చెబుతున్నారు. మరి కేసీఆర్కి వ్యతిరేకించే వర్గాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వారు కూడా కవిత వైపు ఉన్నట్టు తెలిపారన్నట్టు అంటే తెలుస్తున్నట్టు సమాచారం. మరి ఇటువంటి క్రమంలో బయటకు వచ్చే విషయంలో కూడా ఇప్పుడు నిర్ణయం తీసుకుంటే బెటర్ అనేసి కూడా అనిల్ కవితకు చెప్పినట్టుగా ఆ మీటింగ్లో కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి తీన్మార్ మల్లన్న పైన కవిత ఒక రకంగా పోరాటమే చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే బయటకు వచ్చారు కాబట్టి మీడియా ముందు కూడా మాట్లాడారు కాబట్టి కంచం మంచం అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు తప్పుపట్టారు. అయితే పార్టీ నుంచి మాత్రం తనకు సంపూర్ణ మద్దతు లభించలేదని కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఆమెకు అంటే తనకు మద్దతుగా మాట్లాడలేదని కూడా ఆమె అయితే చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇది కూడా వాస్తవమే కదా అని జగదీశ్వర్ రెడ్డి విషయంలో కూడా స్పందించినట్టుగా కూడా కవిత విషయంలో కూడా ఎవరు కూడా స్పందించలేదు. ఇక తండ్రి పార్టీ అలాగే తండ్రి కావచ్చు, పార్టీ అధినేతగా ఉన్నటువంటి ఆయన కూడా మౌనంగా ఉన్నారు. అంటే కేసీఆర్ గారు తన తండ్రి కూడా ఇక్కడ మౌనంగా ఉన్నారు. ఇటువంటి క్రమంలో బయటకు వచ్చే అంశం పైన కూడా సుదీర్ఘంగా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపైన రేపో మాపో మరో భేటీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా స్థానికత అంటే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దానికి ముందే ఈ నిర్ణయం ప్రకటించేటువంటి అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూశారు కదా, కవిత గారు రాజకీయంగా అడుగులు వేయబోతున్నారు. అంటే రానున్న రోజుల్లో కొత్తగా పార్టీ పెట్టేటువంటి అవకాశం ఉంది, లేదా ఏదేదైనా పార్టీలోకి వెళ్తుందా అనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.